మంచు ఫ్యామిలీ వివాదంలో ట్విస్ట్ చోటు చేసుకుంది. తన ఆస్తులకు రక్షణ కల్పించాలని రంగారెడ్డి కలెక్టర్కు మోహన్ బాబు విన్నవించారు. సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం తన ఆస్తులు తనకు చెందేలా చూడాలని కలెక్టర్ను కోరారు. జల్పల్లిలోని తన ఆస్తుల్లో ఉన్న అందరినీ ఖాళీ చేయించాలని ఫిర్యాదులో మోహన్ బాబు పేర్కొన్నారు. మోహన్ బాబు ఫిర్యాదుతో మనోజ్కు కలెక్టర్ నోటీసులు జారీ చేశారు. ఈ క్రమంలోనే మనోజ్ విచారణకు వెళ్లొచ్చారు. ఆస్తుల కోసం న్యాయ పోరాటం చేసే యోచనలో మనోజ్ ఉన్నట్లు తెలుస్తోంది. కుటుంబ వివాదంతో అక్రమాలు బయటికి రానున్నట్లు ప్రచారము జరుగుతోంది. మరింత సమాచారాన్ని లైవ్ ద్వారా మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్,
చందు, ఏదైతే టాలీవుడ్ హీరో మోహన్ బాబుకు సంబంధించిన ఆస్తుల వివాదం ఇప్పుడు తారాస్థాయికి చేరిందనే చెప్పొచ్చు. ఇప్పటి వరకు కూడా ఇటు ఇరు వర్గాలు కూడా కేసుల మీదే ఆధారపడి కేసులు అయితే నమోదు చేశారు. కానీ ఇప్పుడు ముఖ్యంగా ఇటు మోహన్ బాబు కలెక్టర్ని ఆశ్రయించారు. ముఖ్యంగా సీనియర్ సిటిజన్ యాక్ట్ని అడ్డు పెట్టుకొని కూడా ముఖ్యంగా కలెక్టర్ని అయితే ఆశ్రయించడం జరిగింది. తన ఆస్తుల్ని కాపాడాలంటూ కూడా రంగారెడ్డి జిల్లా కలెక్టర్కి అయితే ఒక వినతి పత్రం ఇచ్చిన నేపథ్యంలోని ఇటు మనోజ్ కూడా నోటీసులు అయితే జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే మనోజ్ కూడా నిన్న కలెక్టర్ ముందు విచారణకైతే హాజరయ్యారు. అలాగే మరొక పక్క ఆస్తులకు సంబంధించి మనోజ్ కూడా ఇప్పుడు ఏదైతే కోర్టు మెట్లు ఎక్కనున్నారంటూ కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇటు కొడుకులకి కూతులకి అందరికీ సమాన హక్కులు ఉంటాయి కాబట్టి ఆస్తుల్లోని తనకు వాటా ఇవ్వాలంటూ కూడా ఇప్పుడు మనోజ్ కూడా కోర్టుకు ఎక్కనున్నారు. ఎందుకంటే సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం ఇటు ముఖ్యంగా ప పెద్ద మనుషులు అంటే పైబడిన వయసు పైబడిన మనుషులకు సంబంధించి తన ఆస్తులు కాపాడాలంటూ కూడా ఇటు మోహన్ బాబు కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు మంచు మనోజ్ కూడా అదే దారిలోని కోర్టు మెట్లు అయితే ఎక్కనున్నారనే తెలుస్తుంది. ఈ నేపథ్యంలోని ఇప్పుడు ఆస్తు తగాదాలు కనుక బయటకు వస్తే ఖచ్చితంగా ఇటు యూనివర్సిటీలో కొన్ని అక్రమాలు జరుగుతున్నట్లు ఇప్పటికే మంచు మనోజ్ అయితే ఆరోపిస్తున్న నేపథ్యంలోని ఈ అక్రమాలన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం అవుతుంది. ఇటీవలే అంటే కొన్ని రోజుల క్రితం ఏదైతే మోహన్ బాబు ఇంటి దగ్గర అంటే జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటి దగ్గర కూడా తీవ్ర ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఇటు మంచు మనోజ్ తన ఇంట్లోకి తనను వెళ్ళనీయట్లేదంటూ కూడా గేటు బయట కూర్చొని కూడా ఏదైతే తన వాదన అయితే వినిపించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అక్కడ కొద్దిగా ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఇటు పోలీసులు కూడా దీంట్లో ఎంటర్ అయ్యి కూడా ఇరు వర్గాలకు కూడా నచ్చజెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఇటు మరొక పక్క ఇటు మంచు మనోజ్తో పాటు మంచు విష్ణు కూడా ఇటు పహాడీ షరీఫ్ పిఎస్లో కూడా ఇరు వర్గాలపై కేసులు అయితే పెట్టుకున్నారు. ముఖ్యంగా రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు కూడా దీనిపై సీరియస్ అయ్యారు. బహిరంగంగా ఎలాంటి గొడవలకు దిగొద్దంటూ కూడా నోటీసులు కూడా జారీ చేశారు. అలాగే తమ దగ్గర ఉన్న వెపన్స్ను కూడా సరెండర్ చేయాలంటూ కూడా ఇటు రాచకొండ కమిషనర్ చెప్పిన నేపథ్యంలో మోహన్ బాబు కూడా తన గన్స్ను కూడా సరెండర్ చేశారు. అలాగే మరొక పక్క బహిరంగంగా ఎలాంటి గొడవలు పడమంటూ కూడా ఇటు విష్ణు అలాగే మంచు మనోజ్ కూడా రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు దగ్గరకు వచ్చి మరి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఏదైతే తిరుపతిలో కూడా రెండు రోజుల క్రితం కూడా యూనివర్సిటీ దగ్గర కూడా ఒక ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ముఖ్యంగా తనను యూనివర్సిటీలోకి ఎంట్రీ అవనట్లేదంటూ కూడా మనోజ్ కూడా అక్కడ వాదనకైతే దిగడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇటు జల్పల్లి నివాసంలోని అక్రమంగా ఉంటున్న వారందరినీ కూడా ఖాళీ చేయించాలంటూ కూడా ఇటు Mohan Babu senior citizen act ప్రకారం రంగారెడ్డి కలెక్టర్ కూడా వినతి పత్రం ఇచ్చిన నేపథ్యంలోని ఇటు మనోజ్కి కలెక్టర్ అయితే నోటీసులు జారీ చేశారు. నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో కూడా ఇటు మంచు మనోజ్ కూడా విచారణకైతే హాజరయ్యారు. కానీ ఇప్పుడు ఈ గొడవ ఇప్పుడు తారాస్థాయికి చేరే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు కూడా పోలీస్ స్టేషన్ వరకే పరిమితమైన ఈ గొడవ ఇప్పుడు కలెక్టర్ వరకు వెళ్ళింది. ముఖ్యంగా సీనియర్ సిటిజన్ యాక్ట్ ఉపయోగించారు కాబట్టి ఇటు కలెక్టర్ కూడా స్పందించి మంచు మనోజ్ కూడా నోటీసులు అయితే జారీ చేశారు. వాస్తవంగా చూసుకున్నట్టయితే టాలీవుడ్లోని ఎలాంటి గొడవలు వచ్చినా సరే ముందుగా ఇటు చిరంజీవి ఫ్యామిలీ, మోహన్ బాబు ఫ్యామిలీ కూడా ముందుండి అన్ని పరిష్కారాలు అయితే చేస్తారు. టాలీవుడ్కి ఎలాంటి మరక రాకుండా కూడా వీళ్ళైతే చూసుకుంటుంటారు. కానీ ఇప్పుడు మోహన్ బాబు ఇంటిలోని ఇలాంటి రచ్చ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు దీంట్లోకి ఎవరు ఎంటర్ అవుతారు అనేది అయితే మనం వేచి చూడాల్సి ఉంది. అసలు ఈ గొడవ సద్దు మణుగుతుందా లేదా అనేది అయితే మనం వేచి చూడాల్సి ఉంది. ఇటు రాజకీయ ప్రముఖులు ఎంటర్ అవుతారా లేదంటే సినీ ప్రముఖులు ఎంటర్ అవుతారా అనేది అయితే మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఇటు మంచు మనోజ్కి మంచు విష్ణుకి మాత్రం గొడవలు మాత్రం తారాస్థాయికి చేరాయి. ఇటు ట్విట్టర్ ద్వారా కూడా వారు కూడా నడుస్తుంది. గతంలోని ఏదైతే ఇంటర్నల్గా ఈ వార్ అయితే జరిగింది, కానీ ఇప్పుడు బహిరంగంగా ఇటు ఆస్తుల గొడవలు కూడా బయటకు వచ్చిన నేపథ్యంలోని ఇప్పుడు ప్రజలందరూ కూడా ఇటు మోహన్ బాబు ఫ్యామిలీపై ఆసక్తికరంగా చూస్తున్నారు. ఏం ఏం జరుగుతుంది, అసలు ఆస్తుల పంపకాలు ఎలా జరుగుతాయనే కోణంలో ప్రస్తుతం అయితే ప్రజలందరూ కూడా చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఇటు ట్విట్టర్ వార్ జరుగుతున్న నేపథ్యంలో కూడా రెండు రోజుల క్రితం మంచు మనోజ్ కూడా ఒక ట్విట్టర్ ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. ఏ గొడవలు ఉన్నా సరే సామరస్యంగా పరిష్కరించుకుందాం, రండి చర్చిద్దామంటూ కూడా ఒక ట్వీట్ అయితే చేసిన నేపథ్యంలోని ఈ జరుగుతున్న నేపథ్యంలోనే ఇటు మోహన్ బాబు కలెక్టర్ను ఆశ్రయించడం, అలాగే సీనియర్ సిటిజన్ యాక్ట్ ఉపయోగించి తన ఆస్తులు కాపాడాలంటూ కూడా కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం, జల్పల్లి నివాసంలో అక్రమంగా ఉంటున్న వారందరినీ కూడా ఖాళీ చేయించాలంటూ కూడా ఇటు మోహన్ బాబు కలెక్టర్ను ఆశ్రయించిన నేపథ్యంలోని ఇప్పుడు మంచు మనోజ్ కూడా కోర్టుకు ఎక్కే అవకాశం అయితే ఉంది. కోర్టుకు ఎక్కితే కనుక ఇటు మోహన్ బాబు ఆస్తుల్లోని అక్రమాలు కూడా బయటపడే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. Chandu.
Right Kumar, thank you.